జై బలో దుర్గా భవానీ అమ్మవారికి అంకమ్మ తల్లికి గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు, గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
జై. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు.
అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు.
చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు.
చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు.
చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు.
దుర్గమ్మ తల్లికి చీరలు, మన పోలేరు తల్లికి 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 చీరలు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
పువ్వులమ్మ పువ్వులు ఎవ్వరికమ్మ పువ్వులు.
పువ్వులమ్మ పువ్వులు ఎవ్వరికమ్మ పువ్వులు.
శ్రీలక్ష్మి తల్లికి పువ్వులు, మన అంకమ్మ తల్లికి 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 పువ్వులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు.
అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు.
పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు.
పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు.
పోలేరు తల్లికి పూజలు మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు.
పోలేరు తల్లికి పూజలు మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు.
మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు.
మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు.
మన దుర్గమ్మ తల్లికి గాజులు.
మన దుర్గమ్మ తల్లికి గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు.
అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు.
మన దుర్గమ్మ తల్లికి గాజులు.
మన దుర్గమ్మ తల్లికి గాజులు.
జై జై లక్ష్మీ శ్రీనివాస హరి.
శ్రీనివాస హరి
జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి
జై.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి గురజాల రాజా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.